శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ చక్కగా సంతోషంగా ఉండాలని వారాహి మాతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి సొంత ఇంటి కల నెరవేరడం కోసం. అంటే అద్దె ఇళ్లలో ఉండి బాధపడుతూ సొంత ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, ఏదో ఇబ్బంది ఉంది అని తెలియకుండా బాధపడే వాళ్ళ కోసం. అలాగే భూమికి సంబంధించిన గొడవలు, మన భూమి వేరే వాళ్ళు ఆక్రమించుకున్న, మన భూమి మీద మనకి హక్కు లేదని కోర్టులో కేసులు వేసిన, మన పొలానికి మనకి సంబంధం లేదని డాక్యుమెంట్లు సృష్టించిన, అంటే భూమికి సంబంధించి ఎలాంటి సమస్య అయినా సరే తీర్చేసేటువంటి భూవరాహస్వామి మంత్రం అన్నమాట. ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఈ అమ్మవారు ప్రత్యేకంగా భూవరాహస్వామి అంటే అమ్మవారు భూమికి సంబంధించినటువంటి తగవులు ఏవైనా సరే తీర్చగలిగేటువంటి మహిమ కలిగిన శక్తి కలిగినటువంటి అమ్మవారు అనమాట. ఇప్పుడైతే అమ్మవారి మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని గనక కనీసమైన 41 రోజుల పాటు 108 సార్లు జపించండి, మీకున్న సమస్యలు తీరిపోతాయి. ఆ మంత్రం వచ్చేసి ఓం నమో భగవతే వరాహ రూపాయ భూర్భువస్వః పతయే భూపతిత్వం మే దేహి దాదాపాయ స్వాహ. ఓం నమో భగవతే వరాహ రూపాయ భూర్భువస్వః పతయే భూపతిత్వం మే దేహి దాదాపాయ స్వాహ. మంత్రం కొద్దిగా లెంత్ ఎక్కువగా ఉంటుందండి, అందుకని మీకు స్క్రీన్పై ఎక్కువసేపు స్క్రోల్ చేస్తున్నాను. అలాగే ఖచ్చితంగా జపించండి. ఒకవేళ మేము జపించలేమమ్మా, మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు 41 రోజుల పాటు కనీసం రాయటానికి 108 సార్లు రాయటానికి ప్రయత్నించండి. రాసినా కూడా అంతే విశేషమైన ఫలితం అనేది ఉంటుందండి. కాబట్టి ఎవరికైతే భూమికి సంబంధించి సమస్యలు ఉన్నాయో వాటి నుంచి బయటపడాలి, మీ భూమి మీకు తిరిగి రావాలి, మీ సొంత ఇంటి కల నెరవేరాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఇది మంచి చేయాలని, మంచి జరగాలి ఈ మంత్రం వలన అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్వస్తి.